ముగ్గులమ్మ ముగ్గులో, రకరకాల ముగ్గులు, రంగురంగుల ముగ్గులు, నడువు నొప్పి లేకుండా వేసుకోవచ్చమ్మా. ఏంటండి పాట పడుతుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, వచ్చేయన్నీ మనకి దీపావళి, దీపావళికి కార్తీక మాసం, కార్తీక మాసం తర్వాత మనకి సంక్రాంతి నిలబెడతారు. ఇవన్నీ మనకి వాకిలి ముందు చక్కగా నిండుగా ముగ్గుంటే ఎంత అందంగా ఉంటుంది. లక్ష్మీదేవిని మనం ఆహ్వానించినట్టే కదా. చక్కగా ఇంతకు ముందులాగా ఆడవాళ్ళకి ఓపికలు చాలా తగ్గిపోయినాయి. బ్యాక్ పెయిన్ అని అవన్నీ ఇవన్నీ ఊరుకునే వస్తున్నాయి. ఇప్పుడు ఇలాంటివి కొనుక్కుంటే చాలా వరకు చాలా చాలా వరకు టైము సేవ్ అయిద్ది, ఈజీగా వేసుకోవచ్చు, రకరకాల డిజైన్లు వేసుకోవచ్చు, ఎన్ని వెరైటీలు కావాలంటే అన్ని వెరైటీలు కావచ్చు వేసుకోవచ్చు. ఇవి ఇప్పుడు ఆన్లైన్లో దొరుకుతున్నాయి, రోడ్ల మీద ఎక్కడంటే అక్కడ దొరుకుతున్నాయి, ఎగ్జిబిషన్లు అంటే ఎగ్జిబిషన్లో దొరుకుతున్నాయి. ఇప్పుడు చూడండి, నా దగ్గర ఇన్ని రకాలు ఉన్నాయి. ఏముంది చూడండి చిటికలో. ఇంతకుముందంటే మనం ఇసుక జల్లిచ్చి ముగ్గు జల్లిచ్చి దాంట్లో రంగు కలుపుకునేవాళ్ళం. ఇప్పుడు అది ఆ పని కూడా లేకుండా చక్కగా రంగు కలిపింది మళ్ళీ దాంట్లో మెరిసేటట్టు చెమికీ కలిపి వస్తుంది చక్కగా. ఎలా కావాలంటే అలా దొరుకుతున్నాయి మనకి ఈజీగా. అంతకుముందు మన అమ్మమ్మలో లేకపోతే మన టైంలో అప్పుడు ఓన్లీ ఇట్ట గొట్టం ఉండేది, గొట్టం లాగేవాళ్ళు, ఒక ఇనప గొట్టం దాంట్లో ఉండేది. ఇప్పుడు అలా కాకుండా ఇలా రకరకాలుగా ఎన్ని రకాలు ఉంటున్నాయో ఇంకా ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు ఈజీగా. ఇలా ముగ్గేయటం ఇలా చిటికలో ఇట్లా చుట్టూ. ఇప్పుడు కార్తీక మాసంలో తులసమ్మ దగ్గర ఇప్పుడు దీపంతో వేసింది చుట్టూతో వేసి చక్కగా డిజైన్ వేసుకుంటే ఎంత అందంగా ఉంటుందో చూడండి. నేను ఇలా ఐడియా కోసమని అలా మా ఇంట్లో టైల్స్ ఉంటే ఆ టైల్స్ మీద వేసాను. మనం అలానే వాకిట్లో చక్కగా అలా ఒక బంచి వేసి దాని చుట్టూ తెల్ల దీపాలు, లేదంటే దీపాలు వేసి చుట్టూతో దాని చుట్టూ అట్లా బంచులు, మన ఇష్టం, మన రకరకాలుగా వేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ రకాలు దొరుకుతున్నాయి ఇప్పుడు మార్కెట్లో, తెచ్చుకోండి చక్కగా గుమ్మం ముందు అందంగా. రేపు దీపావళికి కూడా పువ్వులతో వేసుకోండి ఇలా, లేదంటే ఇదిగో తెల్లగా ఇలా ముగ్గు తెల్లటి నాకు ఇష్టం అంటే ఇట్లా ముగ్గుతో వేసుకోవచ్చు. రంగురంగులుగా ఎన్ని రంగులు ఉన్నాయో చూడండి. ఇప్పుడు చక్కగా ఇలా వేసుకొని అందంగా దాంట్లో చక్కగా దీపం పెట్టుకుంటే ఎంత బాగుంటుందో చూడండి. అది అప్పుడు ఆ రౌండ్లో దీపం పెట్టానుకోండి ఎంత బాగుంటుంది.